Audio Jungle.
అందరు చల్లబడ్డారు. జై కురుమా!
జై కురుమా!
జై కురుమా!
జై కురుమా!
కుల బాంధవులందరికీ శరణార్థి తెలియజేస్తూ, ఈరోజు దసరా దీపావళి 46వ సమ్మేళనానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి కురుమ సంఘం అధ్యక్షులు, ఎక్స్ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం గారికి, వేదిక మీద ఉన్నటువంటి కుల బాంధవులకు, ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కుల బాంధవులకు శరణార్థి తెలియజేస్తూ, గత 46 సంవత్సరాలుగా సుమారు 1974 నుంచి స్టార్ట్ చేసి కురుమలంతా ఐక్యం చేసి కష్టంలోనైనా సుఖంలోనైనా కుల బాంధవులంతా కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఈ దసరా దీపావళి సమ్మేళనాన్ని నిర్వహిస్తున్న కుల సంఘానికి రెండు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. దసరా అంటే ధర్మాంగ ధర్మ విజయం, దీపావళి అంటే చీకట్లు చీల్చి వెలుతురు నింపినటువంటి ఆ దసరా దీపావళి సందర్భంగా యావత్ కులమంతా కూడా ఈ సంబరాలు చేసుకోవడం, ముఖ్యంగా పెద్దలు రాష్ట్ర అధ్యక్ష యెగ్గె మల్లేశం గారు మా ఈ సంవత్సరం యాదాద్రి భువనగిరి జిల్లా పెట్టడం మా అందరికీ శుభసూచకంగా. ఎప్పుడైతే మీరు యాదాద్రి భువనగిరి జిల్లా ఈ దసరా దీపావళి సమ్మేళనాన్ని పెడుతున్నారో దాన్ని పురస్కరించుకొని మొన్న జరిగినటువంటి స్థానిక సంస్థల్లో కూడా ఆలేరులో పెద్ద ఎత్తున నా కురుమ సోదరులు గెలిచిరన్న దానికి మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కుల బాంధవులంతా కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా కురుమలు నమ్మకానికి మారుపేరు, మాట అంటే మాట తప్పరని చెప్పి ప్రతి పార్టీ పొగుడుతుంది. కానీ ఇప్పటిదాకా కూడా మనల్ని ఓటేసే యంత్రాల లెక్క వాడుకున్నారు. ఇప్పుడు మన కురుమ కులస్తులంతా కూడా అన్ని రంగాల్లో, ఇక్కడ విద్యారంగం